Kalki మూవీ OTT reviews చూద్దాం. ప్రభాస్ kalki 28 AD ఈ సినిమాతో చరిత్ర సృష్టించాడు. విడుదల అయినప్పటి నుంచి చరిత్ర సృష్టించాడు మన ప్రభాస్ అన్న. సరిగా కొంత రికార్డుతో బాక్సాఫీస్ వద్ద వర్షాలు కురిపించాడు మన ప్రభాస్ అన్న. హిందీలో kalki మూవీ సాలిడ్ ప్రభాస్ చూపిస్తుంది. అన్ని ఏరియాల సోలో అయినాక హిందీలో దుమ్ము రేపుతుంది మన ప్రభాస్ అన్న kalki మూవీ. ఇక్కడ లాంగ్ రన్ తో 300 కోట్లతో కలెక్షన్ వసూలు చెయ్య ఉంది తెలుస్తుంది. ఇప్పుడు వసూలు అయినాక కలెక్షన్ తో సగం కలెక్షన్ హిందీ నుండి లేటెస్ట్ గా హిందీలో విడుదలైన Akshay Kumar flop talk Indian 2 కూడా kalki మూవీ హిందీలో మరణం దునికిపోతుంది. షారుఖ్ ఖాన్ నటించిన పఠాన్ మూవీ 1048 కోట్లతో కలెక్షన్ జరిగింది. kalki మూవీ 18 రోజులతో ఈ రికార్డును బ్రేక్ చేశాడు మన ప్రభాస్ అన్న. నా ఛానల్లో ఫస్ట్ టైం ఫుల్ వీడియో పెట్టిన చూడండి మామ. ఫ్రెండ్స్, ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి.